అందరికీ నమస్కారం, Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ముఖేష్ అంబానీ ఈ పేరు తెలియని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే లేరని చెప్పొచ్చు. ఎందుకంటే దేశవ్యాప్తంగా అంత పేరు మారుమోగిన పేరుది. ఎందుకంటే గతంలోన jio నెట్వర్క్ ని తీసుకొచ్చి jio నెట్వర్క్ లోన ఫ్రీగా అన్లిమిటెడ్ డేటా ఇస్తూ జియోని ప్రజలకు చేరువ చేస్తూ తర్వాత జియోకి ఒక ప్యాక్ ను డిసైడ్ చేస్తూ తర్వాత రీఛార్జ్ ను ప్రొవైడ్ చేశారు. దాని ద్వారా గతంలో ఉన్న అన్ని ప్రీపెయిడ్లు సంస్థలు కొంచెం నష్టాలకు వెళ్ళాయని అప్పుడు చెప్పుకోవచ్చు. అనంత్ అంబానీ పెళ్లి అనేది జరగబోతుంది. దాని తరుణంలోన ప్రస్తుతం jio ఛార్జెస్ అనేటివి పెరిగాయి. గతంతో పోల్చుకుంటే 20%, 12% ఇలా ప్రతి రీఛార్జ్ పైన రేట్లు పెంచుతున్నట్టు చెప్పారు. ఇది జూలై 3 నుంచి అమల్లోకి వస్తుంది. పూర్తిగా సోషల్ మీడియాలో అయితే దీనికి వ్యతిరేకంగా ట్రోల్స్ అనేటివి వినిపిస్తున్నాయి. ఎందుకంటే ముఖేష్ అంబానీ కొడుకు అనంత అంబానీ పెళ్లి కోసమే ప్రజల దగ్గర నుంచే పైసలు తీసుకొని పెళ్లి చేస్తున్నారనే రీతిలో తీవ్ర విమర్శలు వస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికల ముందే వీటి రేట్లు, టారిఫ్ల రేట్లు పెంచాలని నిర్ణయించుకున్నారు. ఎన్నికల దృష్ట్యా వాటిని అమలుపరచుకోకుండా ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు పెట్టారు. అప్పుడు పెట్టింటే బీజేపీ పార్టీకి ఇబ్బంది కలిగేది అనే విధంగా ఆలోచించి కాసి ఇప్పుడు ఆ టారిఫ్ ఛార్జీలను పెంచారు. సోషల్ మీడియాలో అయితే తీవ్ర వ్యతిరేకత భగ్గుమంటుంది. ప్రస్తుతం 6 లక్షలు పెట్టి ఒక వెడ్డింగ్ కార్డు ప్రజలకు ఇస్తున్నారు, అవే డబ్బుల్ని ప్రజల దగ్గర నుంచి లాక్కుంటున్నారు అన్న తీవ్ర ఆరోపణలు సోషల్ మీడియాలో, ట్విట్టర్ వేదికగా, ఇన్స్టాగ్రామ్ వేదికగా, పలు సోషల్ మీడియాల వేదికగా ట్రోల్స్ అయితే జరుగుతున్నాయి. అలాగైతే తీవ్ర విమర్శలు జరుగుతున్నాయి. ఎందుకంటే మా దగ్గర నుంచి పైసలు తీసుకొని మీరు మీ కొడుకు పెళ్లి చేసుకుంటున్నారని విమర్శిస్తుంది. గతంలోన ఒక 84 days pack చూసుకున్నట్లయితే 666 ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం దాన్ని 799కి చేర్చారు. అంటే గతంతో చూసుకుంటే ఇప్పుడు 12% పెరిగింది. మిగతా ఛార్జీల పైన 12% నుంచి 20% వరకు ఛార్జెస్ పెంచారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది ప్రజలపైన తీవ్ర పెనుభారం పడుతుంది.